అంటే తిండి లేదు, కట్టబట్టలు లేవు. అందుకే అంటారు వలర మానవునికి మాత్రం అనగా అగో సిరిమంత్రమే నడమంత్రం, దరిద్రం ఎల్లకాలం సావు నగది బతుకుతున్నారే అవ్వా. అగో సావు నగది బతుకు బుద్ధరన్నారు. అగో తినబోదామంటే తిండి లేకుండా అయింది, కట్ట బట్టలు లేకుండా అయినాయి. ఏమి లేని వాడు నింబోలు మహారాజు కట్టగడపడ కమ్మల గుడిసెకెళ్ళి కప్పుడే అగో ఆకటాళ్ళకి అన్నం తిన్నాడమ్మా. అగో తన బతుకు ఎట్లా ఉన్నది అవ్వలారా.
సెలవు.
పొద్దుంటే మాపు లేదు, మాపుంటే మల్ల లేదు. ఒక్కరోజు గడితే మాత్రం అనగా ఒక్క వారం గడిచినట్టు అవుతుంది. ఒక్క వారం గడితే ఒక్క నెల గడిచినట్టు, ఒక్క నెల గడితే ఒక్క సంవత్సరం గడిచినట్టు. రెక్కాడిన రోజే డొక్క నిండుతుంది. రెక్కాడనోడు ఉపాసం ఉండుడే వల్ల బతకైనా. అయ్యయ్యో ఏమి లేని వాడు మాత్రమనగా నింబోలు మారాదు. ఇవాళ సుతారు పని కన్నా పోతా, ఇంత ఉప్పరి పని పోతే తట్టో మోతనో పారెత్తుతనో అవి ఏమన్నా 10 కొత్తలైతే జాబో అమ్మలో కొనుకొచ్చుకొని మాత్రం ఓ తాగి కాలం వెళ్ళ తీస్తాం అనుకుంటాడు రా అయ్యా. ఇంత సర్ది పట్టుకున్నాడు అయ్యగా బయలుపోతాడట. అరే రామో రామ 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 రామో రామ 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 నింబోలు మహారాజే రామ రామ ఏ గుడిసే ముందుకే రామ రామ వత్తా ఉన్నాడే రామ రామ వీళ్ళు వత్తా ఉన్నాడే రామ రామ.
అరే ఏందిరా ఏందిరా గిచ్చ గిచ్చ కొట్టుకున్నారు?
పొద్దు పొడు పొడుతుంది అట్లా కూడా ఇద్దరు కనిపిస్తారా?
ఎవరా బాటసారి పోతారు కావచ్చు.
అబ్బర కొడుక తొవ్వసార్లు కాదు వాళ్ళు.
ఎవరాడు?
మా అక్క బావ వస్తాను. అబ్బా మా అక్క బావ వస్తాను కాబట్టి నేను పేదన్నది. మా అక్క బావ బావ కలిగిన వాళ్ళు ఎండి అన్నం బయట పప్పు తాగుతారు. నాకు నూకలు కూడా గది లేవా. ఎట్లా కావాలి? మా అక్క పెళ్లి చేసుకున్నాడు, పోయినాడు, వేయింది, ఇంతవరకు రాలేదు. ఇవాళ అవ్వగారు ఇల్లు వస్తాను, ఎట్లా కావాలి? రక్తం అమ్ముకొని 4 పుడ్లు పెడతాను నా అక్కకు. నా అక్క కన్నా నాకు ఎక్కువే ఉన్నది. అప్పటికిప్పటికంటారు 80 ఆవిడ ఎన్ని కాను 90 ఆవిడ మీద తోడు కానదట. వెనుకకు మరి చూసే వరకే పనగడ పెట్టిన తాడు పెట్టుకున్నది. మా గొల్లెం కూడా లేదు, పనగడ తాడుకట్టుడే. నేను అటేటు వెళ్ళే వరకు అయితే తలుపు పెట్టింది కదరా, ఇది పాడుగాను.
తలిపెక్కడు వాటి తడికే కాదురా, తడికేనే.
ఇక పనగడ బద్దలు దానికి తట సంచి కూర్చున్నా ఉన్నా మనిషి.
ఏ ఇటుకలు రాలుతాయి.
ఎత్తులే ఎత్తులురా.
చిన్న బయట పడుతుంది.
నీ నరక గంత మూట మాట్లాడతావురా? మాట మాట్లాడితే ముద్దుగా నైస్ ఉండాలి.
ఎప్పుడు నేర్చుకున్నావు నైసు?
ఓ శాంత, ఏంద్రు శాంత?
ఎవర్రా వాడుగా
మామలేరు పోరా.
ఇంత ఆడదేంపవిన్నా నరక. ఎవరికి ఆడుతు కొడుకు, ఎవరికి ఆడుతు కొడుకు? ఇవా మా లేడు పో.
అప్పుడు సిక్కడంగా రాపో.
బాయ్
అప్పటి శ్రీకాడంగరా
ఏ మీ ఆయన వచ్చినాక మాట ముచ్చట మాట్లాడతాడమ్మా.
ఇవా అన్నట్టు నిజమే. శ్రీకాడ వరకు ఆయన వస్తాడు, ఆయన వచ్చాక ఆయనతో మాట్లాడిపోతారు పొండి.
నేను కూడా మాట్లాడతారు రండి.
నేను కూడా మాట్లాడతారు. ఏంటిరా మాట్లాడేది?
ఏ మీ ఆయన తప్పోతే నీకు సరకత్తవాడు కదా.
అంతే నిజమే బిడ్డ. మావాడు మంచిగా ఉండగానే వచ్చే ఓ దొడ్డుకు దొడ్డు, ఎత్తుకు ఎత్తు, మందానికి మందం ఉన్నాడు. కానీ ఓ ఇగరం లేదా ఈక లేదా కోడిగా తెచ్చుకొని కొబ్బరి పెట్టుకో అంతే.
సన్నక్క నట్టున్నాడు.
వాన్నావు నరక నిన్ననా ఇయ్యాలనా వారు వేసుకొని ఇప్పటికి 20 ఏళ్ళ పొద్దు, 20 ఏళ్ళ బట్టి అనుకో ఉరుకు లేదు పలుకు లేదు. 3 సోళ్ళ బువ్వ 3 నిమిషాల్లో తింటాడు. 30 రూపాయల కళ్ళు 3 సెకండ్లు అల్ల తాగుతాడు. అవ్వ తోడు 6 బీర్లు అర్ధ గంటకు నాశనం చేస్తాడు రా. ఇక మూలకు మంచం వేసుకొని మూలుక్కుంటామంటాడు. వారి లేరా?
లేరా వాళ్ళు లేవరు.
ఏంది అందరి సంసారం ఎట్టున్నది, మన సంసారం ఎట్టున్నది లేరా గీసుగా? నేనేం చెయ్య, అందరు మగడు వాడేనా మగడు వాడేనా?
నీ వానికి ఏమైందేమో బర్రెల బోడదున్న పోదాలున్నాడు.
ఓ కొడక మనుషులు చూసి ముడతానావురా. ఏం పోతు పోతు బా ఉత్తదే ఉబ్బ పోతు చెప్పకు శరం పోతుంది.
వట్టి పప్పుడే చెట్టేనా
ఒత్తగా సత్తాను కాదు నేనే బతికే.
ఈ లంజ ఇంట్లో గులుగుతుంది కావచ్చునా?
అంతలో మరి అంతలో.
ఇది ఒత్తుక సత్తానా ఒత్తుక సత్తానంటుంది.
పెళ్లి
దీని రెక్క వదులుతుందా బొక్క వదులుతుందా?
ఓరు వాడు పెళ్లి పెళ్ళి అర మరి.
ఆగు బిడ్డ చెప్తా. ఇది దీని రెక్క వదులుతుందా బొక్క వదులుతుందా? నేను పొద్దున కట్టపా నేనైతే లంజ ఇంట్లో కూర్చుని పుట్టకొక్కలం ఎక్కుతాను. ఇంకా అదట నన్ను పట్టుకోలేదు, కుక్కను పట్టుకొని గోదావరి అడుగుతాను లంజతో నేను. చిప్పిరెంటుకల్ లంజ, తుప్పెంటుకల్ లంజ.
ఏం దొరికిందిరా అంతలో ఈ పెళ్ళం?
వారి వారి ఇది నీ పెళ్లి మీద ఏడ దొరికిందో అంటారు.
ఓ
దీని అవగారు ఎవరు అంటారు? దీనికి అవగారు ఎక్కడిది, దీనికి అయ్యి ఎక్కడిది, అవి ఎక్కడిదిరా? ఇది నాకు అప్పుడు నేను పేదోన్న అయితే నాకు పెళ్ళని దొరకలే. అయితే ఆ గసంటి ముగ్గురు పెద్ద మనుషులు, ముగ్గురు కూడా పంచాయతీ చేయదట, అసలు ఆ పంచాయతీ నిలువది. అయితే ఈ ముగ్గురు ఏం చేసిర్రు, కూర్చున్న కాడ పాపం పొలగానికి పెళ్ళం లేదా ఎట్లా మనం అన్న ముంగడు పెళ్లి చేయాలని ఇక ఈ ఇద్దరు బయలుదేరి, ఆయన ఊళ్ళు ఉన్నాడు, వీళ్ళిద్దరు బయలుదేరి ఇక పొలగానికి పెళ్ళని కూడా కత్తానికి బయలుదేరి పేరు తిరుక్కుంటూ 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 జమ్ముకుంటూ దాకా పోయినట. ఆ జమ్ముకుంట పోయినా నాకు అమ్మాయి దొరికిన అదృష్టం మంచిగా లేదేమో, అమ్మాయి దొరకలే. ఇక వీళ్ళు పోయి ఏం చేసారు, బండి ఎక్కిరు, అక్కడికి శాంతకు మన గుగ్గు సవ్వం అనుకున్నారు వీళ్ళు. ఆ శాంత బల్లర్ష వేరు.
మహారాష్ట్ర
చంద్రపూర్ నాగర్ నాగ అన్ని తిరిగిర్రు. ఇక తిరిగి తిరిగి వీనికి దొరకదురా, వీనికి పెళ్లి యోగం లేనట్టుందని వీళ్ళు వెనక మరి వస్తారు. వచ్చి ఆ రైల్వే స్టేషన్లో బెంచీలు ఉండయా, ఆ బెంచ్ మీద కూర్చున్నాడు వీళ్ళిద్దరు. కూర్చున్న వాళ్ళే ఇక ఈమె మా మేడం, మా లవ్లీ, నా గజ్వేల్, ఇది చిప్పిరి ఎంటికలు పెట్టుకొని బిడ్డ ఈ ఎంటికలు దారం కట్టిందండి ఈ పక్కకు. ఇక ఈ పక్క కట్టి రెండు బత్తాల పొడితోటి కుట్టుకున్న సంచి ఆ రైలు గేట్ల దుబ్బకేసుకొని ఆ ఏంటి బాటిల్ ఉండే నీళ్ళ బాటిల్ పోరగాళ్ళు నిన్న బాబు ఆన్య కవరాలు వేసుకుంటూ వస్తుందట ఇట్లా వెనకకి గేట్ల పోని ఇట్లా వేసుకుంటూ వస్తా అంటే వీళ్ళు చూసిర్రు.
ప్లాస్టిక్ బాటిల్
అరే పొల్ల మంచిగా ఎవరు అడుగుదామని ఇగో ఈ మధ్యపు సన్నగా ఉంది ఆయన అడిగినట్టు మధ్యలో ఈ సన్నగా ఉంది ఆయన అడిగే వరకు ఏ ఊరు బిడ్డ అంటే నాకు ఊరు లేదు ఏం లేదు అన్నారు. మరి అవయ్య లేరు ఏం లేరు ఇవే పేపర్లు ఏరుకుంటా గాడు అమ్ముకుంటా ఒక షెడ్ల పంట అని చెప్పిందట. నీ అవ్వ ఎట్ట అయితే అట్ట.
అట్లా ఎట్టయింది అంటే
ఇక బిడ్డ నీ పెళ్ళి అయిందని అడిగితే నాకు పెళ్ళి ఎక్కడ నా లెవెల్ చేసుకుంటున్నాడు. మరి మా ఊళ్ళే పొలగాడు చేసుకున్నామంటే ఊ ఊ ఊ అన్నారు. అవ్వ వీడికింతనే ఏమని వీళ్ళు ఏం చేసిర్రు, మరి దీన్ని ఇట్లా తీసుకపోతే వాడు మెచ్చోడు అని బిడ్డ ఇక దీని ఎంటికలు ఎట్టు ఎరికేనా సాయిబాబాకు లేచినట్టు లేచినట్టు ఇట్లా మీదికి గోపురం పర్వతం తిరిగినట్టు తిరిగిన మీద లేచి ఆ దారం విప్పితే ఇది పాడగానికి ఇట్లా ఎట్లా కావాలని కిలో నూనె పాకెట్ కొనుక్కొచ్చి దాన్ని నెత్తిన పోతే సుక్క కిందికి కారలేదట.
ఆ దార అయిపోతే
ఇక దానికి నూనె తెలియదు. అయితే ఆ అట్లా చేసి మెల్లగా తాయి దీన్ని పట్టుకొచ్చి నాకు అప్ప చెప్పింది. వారి ఇగో ఈ దిక్కుల లంచం పట్టుకొని ఒక ఇట్లా ఏడుసు నేను రావే
అయ్యయ్యో రామా, ఎవరు కావచ్చునో ఇంటి ముందర వచ్చి లడలడలడలడ లొట్టి వీధి కాకి వాళ్ళ పడతారు. ఎవరల్లా?
నేనే వచ్చిన నింబోలు మహారాజు లంచే.
ఓ దేవుడు, ఇక ఆయన వచ్చినట్టున్నది నావాయ్ ఆయన అంతలో అక్కలు ముక్కలు తిట్టి పాడపడితే దేవుడు. అయ్య రానే రాడగా నచ్చినాడు నన్ను కోతిని ఆడించినట్టు ఆడిస్తాడే. అవ్వో
పెడతాను
నా నోరు పాడు అక్కలు ముక్కలు తిట్టి పాడబడితే నా నోటి షటాకు చక్కరమయ్యా నావా.
చక్కెర ఎందుకు యూరియా బుక్ పోయి సంగలించి పంగలు పెడితే పచ్చ యూరచ్చి.
అద్రు శంగలిష్టప్పుడు ముద్దుగానే ఉండగాని పంగలు పెట్టంగుంటే తిప్పల పాడవాడ. వయ్యా ఏమండి
నడు ఇంకా అయిందా?
రానా?
యాభై ఏమి లేకున్నా ఇది ఎదురు పోని గుర్రా, ఏమి లేకున్నా ఎదురు పోని అది నీకు సెల్ నడు తాగిరా.
వెయిటింగ్ ఫర్ you. వస్తున్నా వస్తున్నా. ఏం చెప్పరా మరి, ఏం చెప్పను వారికి ఏమలేకున్నా కానీ అంటాడు. ఏం నేను ఏం చెప్పను, వానికి ఏం లేకుండా కానీ ఏతులు ఎక్కువ. ఏం చెప్పను నేను ఏం చెప్పను, వానికి ఏం లేకుండా కానీ బడా ఎక్కువ. శనిగిన సింధులేస్తాడు వాడు, శనిగిన సింధులేస్తాడు. అరిగి మీద చెప్పులేసి ఆగనాగడు. ఏం చెప్పను నేను ఏం చెప్పను, వానికి ఏం లేకుండా కానీ ఏతులు ఎక్కువ. ఆంధ్ర బ్యాంకులో 5 లక్షలు అంటాడు. ఓ కొడుకు, జేబులో రూపాయి లేకున్నా కానీ బడాయి పెద్దది. ఆంధ్ర బ్యాంకులో 5 లక్షలు అంటాడు. హనుమకొండ బస్ స్టాండ్ అడక్క తింటాడు. ఏం చెప్పను నేను ఏం చెప్పను, వానికి ఏం లేకుండా కానీ ఏతులు ఎక్కువ. పరకాళ్ళ 2 పత్తి మిల్లులు అంటాడు.
నేను అన్నాను రా ఇల్లు అంజ చూడు, నేను అన్నాను రా.
పరకాళ్ళ 2 పత్తి మిల్లులు అంటాడు. వాడు పందుల ఉడతలా వండుకుంటాడు. ఏం చెప్పను నేను ఏం చెప్పను, వానికి ఏం లేకుండా కానీ ఏతులు ఎక్కువ.
లంజ
యుద్ధంలో నేను పెద్ద వీరుడు అంటాడు. ఓ కొడుకు, వాడు పంచాలంటే పర్ర పర్ర ఉరుకుతాడు పళ్ళు పాడువాడ. ఏ ఆగుతాడు బిడ్డ. యుద్ధంలో నేను పెద్ద వీరుడు అంటాడు. వాడు ఉడతాను చూస్తే ఉత్స పోసుకుంటాడు. కిరకిరి బర్ర.
ఇంకా నాకు ఇజ్జత లేక నా పిల్లల్ని అడిగినా చెప్పుకోవాలి రా ఊళ్ళో చెప్పు.
బావగారండి,
ఏమన్నావు?
బావగారండి, అలా పోయిలాగే వచ్చాను.
ఏమంటున్నావు? అప్పు చెప్పు
అన్ని మొత్తాలు గాలిలోకి వెళ్ళిపోవాలరా.
ఏయ్ నీ పిల్లలు కూడా నచ్చిన అనరా. నేను ఇంటి మూడికి వచ్చి అటేటు పోనే లేదు పనగడ పెడుతూ తాడు పెట్టుకుంటాడు.
నేనేం చెయ్య
ఆగు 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 లంచ్ ఆగుతలేవు శంకరిస్తాను. నేను అటు పోయి ఇటు వచ్చేవరకు ఏదో సరే పెడితే పెట్టావు నా భర్త వేయడు అనుకుని ఇంట్లో ఉంటాను. నువ్వు భర్త భార్య, నీకు ఇక్కడ మాట్లాడటం లేరు కాబట్టి ఏదో ఇంట్లో నీ బతుకు నువ్వు బతుకుతావు.
అది
మరి నేను వెనక మరి వచ్చి నేనే వచ్చాను నేనే వచ్చాను అంటే ఏమంటారు?
నేను అత్తలేను.
ఎవడో మా ఇంటికి వచ్చిండు ఇప్పుడే, ఇదేనా నువ్వు మాట్లాడేది? సరే అదా అవన్నీ అట్లా పోనీ, రావే రావే అని నేనంటే ఏమని పాట పాడకుండా వస్తాను?
నీ వాంచి నేనన్నా
ఏం చెప్పనవ్వా నేను ఏం చెప్పను? ఏం లేకున్నా కానీ వీనికి ఏతులు ఎక్కువ.
నిన్నడేమో
వీడు చేసుకున్న మొగన్ని వీడు అంటావా?
నీ వాంచి
ఏ లంచం మరి తను ఆగు.
పోయి లంజ పోయి.
ఏదో అట్లా పోని ఏమంటారు? అరిగిపోయిన చినిగిపోయిన లాగులేసి సింధులేస్తాడు, అరిగిపోయిన లాగులేసి ఆగనాగడు.
అవని మాట నీ మాట నేను అన్ననా?
ఇదే నన్ను మాట్లాడేది కాదు. ఆగు. ఏ లంచ్ ఆంధ్ర బ్యాంకులో 5 లక్షలు అంటాడు.
ఆంధ్ర బ్యాంకులో 5 లక్షలు.
హనుమకొండ బస్ స్టాండ్ నేను అడకతినగా నువ్వు చూసినవా?
నీ బాధ్యత నేను అన్ననా?
నేను అడకతినగా చూసినవా? పరకాల 2 పత్తి మిల్లులు అంటాడు, పందుల గుడిసెల పండుకుంటాడు.
నీ బాధ్యత
వర్ర ఎవ్వరికి ఇన్ రావద్దు ఈ మాట. మళ్ళీ ఆగు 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 ఆగు
మంట మండుతందరు, మంట మండుతందరు.
ఆగు కాదు. ఏ ఆఖరికి ఏమంటావు? యుద్ధంలో వీడు పెద్ద వీరుడు అంటాడు. ఉడతాను చూస్తేనే ఉచ్చబోసుకుంటా.
నన్ను చంపుతావు నువ్వు, ఇయ్యాల మోగాడు అయినావురు, నువ్వు పంటే. అయ్యయ్యో నా దేశ
పెడతానా?
వాళ్ళు కట్టే పడతారు కానీ ఏందయ్యా ఇవాళ పనికి పోకుండా తొందరగా ఎనుకోబడిన ఏంటి?
ఏంది చెప్పు. అయ్యో అయ్యో బాబా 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 బాలవర దేవి నీవే బాబా, తోడ పుట్టినాక కాదు బాబా, అక్క బాబా వస్తాడు కాదు బాబా బాబా.
అయితే మనం
ఆడబిడ్డ ఎత్తంది, ఆడబిడ్డ ఎత్తంది.
ఎట్లెట్లా ఏందయ్యో మనకెక్కడి అయ్యా ఆడి దుడ్డలు
ఏ ఆడబిడ్డలు కాదు, ఆడబిడ్డ.
ఒక్క ఎవరు మీ అక్క వస్తుంది, మీ అక్క ఒక్కతేనా?
మా అక్క, మా అక్క అక్కును బావ ఇద్దరు వస్తారు.
అయ్యో నాదా అక్కతే ఆడబిడ్డతే ఉత్తమనే పోదా, చీర కావాలి, రైలు కావాలి, కోడి కావాలి, కళ్ళు కావాలి, 500.
అచ్చిర్లేదు లంజే ఇట్లే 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 అంటే అది ఎక్కడ?
వాడు మంచిగా పట్టుకున్నాడు అయ్యా.
ఆడబిడ్డ అత్త ఉతానే పోతుందా? 1500 2000 అవుతాయి. ఓ దగ్గరికి వచ్చిర్రా.
2000 అయితే అంటే ఆడబిడ్డ కాబట్టి పెట్టాలి, తప్పుందా?
2000 కాదు, 5000.
5000 అయినా పెడతా,
5000 నీ దగ్గర ఉన్నాయిరా? ఓరు మగవాడ ఉన్నాయిరా?
అప్పు తెచ్చి అయినా పెడతా.
అంతే.
తోడబుట్టిన అక్క తోడుబో తోడు దొరుకుతారే ఆయనకి చల్.
ఇగో ఇగో 2000 రూపాయలు అలకగా తప్పాలని నాకు రూపాయి ఉన్నది.
ఏం ఉపాయం?
వాళ్ళ దగ్గరికి వచ్చిర్రా?
అగో వీడికి వచ్చిర్రు.
వాళ్ళ దగ్గరికి వచ్చేది ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చినాక నన్ను ఒక్కడి కొట్టినాడు చేయను, నేను బొబ్బ పెడతా. ఇక వాళ్ళే ఇద్దరు వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నారా వచ్చిన చుట్టుపక్కల ఆచలు అంటే మరి పోతారు. ఇక 2000 తప్పుతాయి రాజా.
చూడు దీని ఉపాయం. పోసి పిచ్చిదానా, అప్పిచ్చినోడికి 4 సార్లు కనిపించాలి. ఇంటి మూడు చుట్టాలు వస్తే మన ఇంట్లో ఏం లేదని వాళ్ళతో మాట్లాడకుండా పగ ఎక్కువనే. ఇంటి మూడు చుట్టపోళ్ళు వచ్చినప్పుడు మన ఇంట్లో ఏం లేకున్నా కానీ రమ్మని పిలిచి మాట్లాడి నీళ్ళిచ్చి కాళ్ళు కడుక్కున్నాక పీటేసి నన్ను మంచినిచ్చి కడుపుండా మాట్లాడితే చూసిన బాబు అనుకున్నాం. ఇంట్లో ఏం లేకున్నా ఎంత ముద్దుగా మాట్లాడండి అయ్యా అని గట్ల పేరు అత్తగారి పిచ్చిదానా.
పెట్టిపోయకున్నా కానీ మర్యాద మంచుకున్నా.
మాటతోని మర్యాదతోని మంచిగా ఉండాలి.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటాను?
చెంబుతో నిలబడుకు. అక్క కాళ్ళు బావ కాళ్ళు అడగాలి.
నీళ్ళు తెచ్చి కాళ్ళు కడగలనా? ఎవరి కాళ్ళు?
అక్క బావ కాళ్ళు
అబ్బో మారే, నా వల్ల కాదు.
ఎందుకో
నాకు ఆడబిడ్డ కడుగు, ఆడబిడ్డ కాళ్ళు కడుగు అయ్యరాదు.
ఏంది
ఆడబిడ్డ కాళ్ళు కడుగు వంతెన లేదంటేనా?
అట్లా కూడా వంతన ఉంటుందా అసలే?
అగో మాకు అయ్యరాదు, అస్సలే అయ్యరాదు.
నీకెట్లకా
ఓ గట్టడుగు చెప్తా. అయితే మాకు ఆడబిడ్డ కాళ్ళు కడుగు ఎట్ట అయ్యరాదు అంటే, నిరుడు సంవత్సరం కట్టే మా అక్క వాళ్ళ ఆడబిడ్డ కాళ్ళు కడిగింది. మా అక్క పోయి వాళ్ళ ఆడబిడ్డ కాళ్ళు ఏమంట కడిగిందో మా బా పిడాకు వచ్చిండు. దబ్బున నేను పోయి కడిగితే నీ వాంఛ నువ్వు ఉండాలి, నాకు అట్లా బొట్టగా ఉండాలి నీ వాంఛ. నాకు బొట్టు నేను నమ్మిన కాదయ్యా.
లింగి సముద్రం అంటే ఏయ్, అయితే నువ్వు నీళ్లు పోయి నేను కాళ్ళు కడుగుతా.
అట్ట అయితే అట్ట ఓకే.
అల్లల్లా రేరల్లు భార్య భరతాలు బయలుదేరేనా వాళ్ళ బయలు వెళ్ళేనా చెంబుతోని నేను నీళ్లు పట్టేనా నీళ్లు పట్టేనా గుడిసె ముందుకు వాళ్ళు అందవతారు వాళ్ళు అందవతారా బావా కాళ్ళే కడగబట్టే కడగబట్టే.
బామ్మరి ఏ బామ్మరి
అడుగు ఏ బామారి అడుగు.
అవి చూసిన బరుపాడు కాదు. ఇక బాబా కాళ్ళు కూడా కడుగుతాడు, అక్క బాబా కాళ్ళు కూడా కడుగుతాడు.
ఇక నీళ్ళు పోతాను పోతాను.
ఓ లంచ నీళ్ళు ఎక్కడ పోతారో కాళ్ళు తిరుగుతున్నా మొన్ను అయ్యా.
గట కాదు, గట కాదు. మా బావ కాళ్ళు కడుగుతానే కాళ్ళ మీద పోయాలా, నా నెత్తి మీద పోతాను ఎందుకే అంటావా? ఓయ, నీకంత తెలియదు కదన్నా.
ఆ.
నేను కాళ్ళ మీదనే పోతాను కానీ.
మరేమైంది?
ఓ అయ్యా, 4 రోజుల బట్టి నల్లాలు అత్తలేవా?
అత్తలేవు.
ఇంటి ముందర బోరింగ్ ఉంటే బోరింగ్ చెడిపాయే.
దాన్ని ఎవడు
బోరేమో కాలిపాయే. ఓయ్యా, నేను తెచ్చుకున్నదే రెండు బిందెలు అయ్యే. ఈ రెండు బిందెలకు వెళ్ళి ఒక్క బిందె ఎసరు పెట్టుకున్నా, ఇంత అలకపోత చేసుకున్నా.
ఆ.
నువ్వు తానం చేయక ఇప్పటికి 15 రోజులు అవుతుంది.
దాటింది.
నీ తలకాయ మీద పోతే నువ్వు తానం చేసినట్టుంటది, కాళ్ళు కడిగినట్టుంటది అయ్యా.
కోరినావా, నేనేమో అనుకున్నా కానీ ఇసొంటి ఇంత మంచి తెలివిగల పిల్ల ఊరందరికి ఒక్కతుంటే చాలు.
తలపండు వాళ్ళగా ఊరందరికి నీ ఒక్కదాని ఉంటే నీ భర్తని తాడిద మనిషిని కదా అనుకుంటానా?
అట్లా కాదే.
ఊళ్ళో
ఇసొంటి తెలివి గల ఊళ్ళో ఒక్కతుంటే చాలదా అంటానా?
మరి ఊళ్ళో ఒక్కదంటవా? ఊరందరికి ఒక్కత
ఏ ఉంటావు ఏమో, మన ఏడాది మంది కాదు, తీసుకొని పోతాం నిన్ను.
ఆడాలని వచ్చిన వరకు
తీసుకొని పోతాం అంతే.
ఊరంతా సంతకస్తారు.
ఇంకా బాగా మొత్తం మనిషి నీళ్ళు పోయమంటే పోయమంటే.
వాళ్ళు అక్క బావ కాళ్ళు కూడా కడిగినాడా? బా, అంత మంచిగా బా బావు మా బావ దూరం పోతాడు అబ్బా.